నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మన ఒక జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం ఈ నెల 14వ తారీఖు నాడు జరుగుతూ ఉంది పిఠాపురంలో. పిఠాపురంలో జరుగుతున్న ఆవిర్భావ దినోత్సవ సభకు మరి వేలాదిగా రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులు మరి పెద్ద ఎత్తున వెళ్ళి, అదేవిధంగా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా వెళ్ళి ఈ యొక్క విజయోత్సవ వారోత్సవ సభను మరి మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ విజయోత్సవ సభ అంటే మరి మనం ఆవిర్భావ దినోత్సవం మన విజయం మరి 100కి 100% స్ట్రైక్ రేట్తో మనం విజయం సాధించిన తర్వాత మరి మన ఒక వారు మరి ఉప ముఖ్యమంత్రి, మరి అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని మరి దేశాన్ని కూడా మరి రెండు కూడా మన ఒక అధ్యక్షులు వారు ఏదైతే ఆయన ఒక పిలుపునిచ్చారో ఆ పిలుపుకు తగ్గట్లు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం మరి రెండు కూడా అధికారంలోకి వచ్చినాయి. కావున మరి ఈ యొక్క సందర్భంగా ఈ నెల 14వ తారీఖు నాడు జరుగుతున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభకు మరి వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి మరీ మరి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెలకి, జనసేన పార్టీ నాయకులకు, వీర మహిళలకు, జన సైనికులకు, ప్రజలకు మరి అందరిని కూడా మరీ మరీ తెలియజేస్తూ ఉన్నా. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.